హాయ్, పచ్చిమిరపకాయలు ఈరోజు మాకు పచ్చడి. ఈరోజు ఏటకు పాలేదు. చూస్తున్నాండి పచ్చడి ఎలా చేస్తున్నామండి. మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. టమాటాలు కూడా ఎర్రగా ఉన్నాయి.
పచ్చిమిరకాయలు,
అల్లం, కొత్తిమీర,
కొత్తిమీర,
కరివేపాకు, చింతపండు,
కరివేపాకు ఆడుంది. కరివేపాకు, కరివేపాకు, చింతపండు ఏదా? ఎందుకంటే చింతపండు. ఈరోజు మేము ఏటకు బాగాలేదు. ఈరోజు పచ్చిమిరపకాయ పచ్చడి చేసుకుని తినాలని ఉన్నాము. చింతపండు, టమాటాలు, అల్లము, పచ్చిమిరపకాయలు. చాలా చూడండి పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు. ఎడవాక ఎడవాక రానివ్వండి, అడగదామండి. తిన్ను తిన్ను. కుక్క కసాలు చూస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల్లో నూనె పోసి వేయించుతుంది.
తీసి కాపేసేయి.
నూనెలో వేయించిన కరివేపాకు, పచ్చిమిరపకాయలు చూడండి ఫ్రెండ్స్, ఏ వాటిన ఏగిపోయినాయో. ఈగోలేదా బా. చూడండి ఫ్రెండ్స్, నూనె బాస్తుంది. ఇందాక పచ్చిమిరపకాయలు వేపేటప్పుడు నూనె పోసింది. ఇప్పుడు మళ్ళీ టమాటాలు వేయించాలి కదా, మళ్ళీ నూనె బాస్తుంది. ఎందుకంటే టమాటకాయలు పచ్చిమిరపకాయలు భలే కారం ఉంటాయి కాబట్టి ఎక్కువగా టమాటా పడాలి. అప్పుడైనా కారం తగ్గుతుంది కొద్దిగా, మరి అంత కారం ఉండకుండా ఉంటుంది.
చూడండి అల్లం ఎంతలాగా శుద్ధంగా కడుగుతుందో.
ఎత్తుకుని పోతారా?
ఆన్ చేసి
పొలదస్తాను.
ఉప్పుగోలు.
దాడు ఊపుకో. నువ్వు ఊపిన జుమ్ జుమ్మును.
కదిలిపోతున్నారు రాళ్ళగుంట కాడ. బా కోడిచ్చింది పచ్చిమిరపకాయలకే నచ్చుకునికా పచ్చిమిరపకాయలకి కోడా.
చింతపండు.
చింతపండు.
నూనెలో వేయించిన చింతపండు.
నూనెలో వేయించిన చింతపండు.
నూనెలో వేయించిన చింతపండు చూడండి ఫ్రెండ్స్, నూనెలో వేయించిన చింతపండు ఎలా మెరిచిపోతున్నదో. నూనెలో వేయించిన చింతపండు కదా, మెత్తగా నానిపోయింది. సెగ తగలగానే మెత్తగా ఉడికిపోయింది చింతపండు అంతా. ఇప్పుడు అల్లం అండి, పచ్చిమిరపకాయలు దంచిన తర్వాత, చింతపండు దంచిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏంటంటే అల్లం వేసింది.
మనకి టమాటాలు మెత్తంగా వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను రోకల బండలో. ఒక్కసారి చూడండి, మీకు నచ్చినట్టుగా అయితే ఇలాగ మీరు కూడా చేసుకోండి. అలాగనే లైక్ కొట్టండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇతరుల వాళ్ళకి కూడా మీరు తెలియపరచండి మా వీడియో ద్వారా. చిన్నగా కొద్ది కొద్దిగా వేసుకుని దంచుకుందాము. అంటే ఈరోజు ఏటకు బాగాలేదు, ఏటకు కానీ పోయింటే ఈరోజు మా ఇంట్లో పచ్చడి చేయను. ఈరోజు పాలేదు కాబట్టి మేము ఈరోజు పచ్చిమిరప పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు చూడండి, మీకు నచ్చినట్టుగా అయితే చెయ్యండి.
ఇలాగ మేము దంచుకున్నాం కాబట్టి పచ్చడి, ఎందుకంటే మెత్తగా దంచుకోకుండా ఇలాగా రకంగా అంటే ఒక తొక్కు తొక్కులుగా ఉంది.
రకంగా దూరంగా
ఇలాగ దంచుకుంటే మాకు నచ్చదు కాబట్టి
ఇంకా మెత్తగా ఉండాలంటే ఇక మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోద్ది. మిక్సీలో కంటే ఈ దంచుకున్న పచ్చడి బాగా రుచిగా ఉంటుంది.
పచ్చడి.
చూడండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి ఏమో రెడీ అయిపోయింది. ఇంకనా పచ్చడి ఇక అన్నంలో వేసుకోవచ్చు.
బాబా బాబా అమ్మ బాబా దుదా.